రెడ్డి, నాయుడు, చౌదరి, మాల, మాదిగ అందరూ కలిసే ఉంటారు. ఇక్కడ కులగజ్జి లేదు. ఇక్కడ మతాలు హిందువు, క్రిస్టియన్, ముస్లిం అందరూ కలిసే ఉంటారు, ఏ బాధ లేదు. ఇక్కడ నలుపు తెలుపు అది కూడా కలిసే ఉంటారు, ఏ బాధ లేదు. దానికి గల కారణం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చేటప్పుడు షిప్లోని ఆఫ్రికా వాళ్ళకి, భారతీయులకి అందరికీ ఏం చెప్పారంటే మీరు అందరూ కలిసిమెలిసి ఉండాలి అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే అలాగుంటేనే కదా దేశం బాగుంటుంది అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు చేసుకో చెప్పి తీసుకొచ్చారు. కానీ మన ఇండియాలోని మనం కొట్టుకు సావాలని మనకి ఇవన్నీ ఏది హిందూ ముస్లింలు గొడవలు కులగజ్జిని అంటగట్టి పోయారు. జరిగిన కథ అయితే వాస్తవం. కరేబియన్ దీవులో లాస్ట్ వీడియో పూర్తిగా చూడండి, ఓకే.
ఏమంటావు అన్వేష? ఓరి అన్వేష, నువ్వు ప్రపంచమంతా తిరుగు, నువ్వు చూచినవి చూపించు, అక్కడ వింతలు విశేషాలు చెప్పు, అంతవరకే గాని నువ్వు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్వి అయిపోయావని అబద్ధాలు చెప్పకురోయ్. వీడియోకి ముందు వెనకాల అప్పుడెప్పుడు అన్నావు చూడు, శ్రీలంక జింబాబ్వే అంటూ పచ్చి అబద్ధాలు చెప్పావు. ఇప్పుడు బ్రిటిషోడు వెళ్ళిపోయి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా ఇంకా వాడి మీదే నీలాంటి వారి ఏడుపు. ఏమంటావు? మనకు కులగజ్జి బ్రిటిషోడు పెట్టిపోయాడా? ఇంకా నయం నీ నెత్తిన టోపీ కూడా వాడే పెట్టిపోయాడు అనలే. ఇంకా తీసుకోలేకపోతున్నా, వాడు నా నెత్తిన పెట్టిపోయాడు, నేను తీసుకోలేకపోతున్నా అని ఏడువురా నాయనా. వాడికి రెడ్డి, కమ్మ, కాపు, ఎరుకల, ఏనాది, మాల, మాదిగా అంటే ఏంటో కూడా తెలుసా అని అడుగుతున్నా. మన దగ్గర సాతాని, నెల్లి, పూసల, కాటికాపల, పిచ్చి గుంట్ల ఇట్లా మన నోరు కూడా తిరగని కులాలున్నాయిరా బాబు. మనకే నోరు తిరగని కులాలని బ్రిటిషోడు పెట్టిపోయాడంటావా? మనకు కులగజ్జి పెట్టిపోయాడంటావా? సిగ్గు లేదారా చెప్పనికే? వాడు పెట్టిపోతే కడుక్కోనికే నీకు చేతకావడం లేదా? వాడు పెట్టిపోయినే అనుసరిస్తున్నారా సిగ్గు శరం లేకుండా? మనకున్న గజ్జిని, మన గురువింద గింజల నలుపుని వాడికే అంటగడతావేంద్ర అన్వేష? వాస్తవము వాస్తవము అంటూ పచ్చి అబద్ధాలు చెబుతావే. గొర్రెలకి బాగానే టోపీ పెడుతున్నావు రోయ్. టోపీలే కాదు కాలీఫ్లవర్లు కూడా పెడుతున్నావు నువ్వు. నీ పని నువ్వు చేసుకోరా, ప్రపంచమంతా తిరుగు చూపించు, అంతేగాని అబద్ధాలు చెప్పడం మానుకో, అబద్ధాలు చెప్పకు.
ఆ ట్రినిడాడ్ టొబాగోలో మనోళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారురా. అందుకని అందరూ కలిసిమెలిసి ఉంటారు. అదే మన దగ్గర తుకుడి తుకుడిగా కోట్లల్లో ఉన్నారు. అందుకని ఇక్కడ ఏ వర్గానికి ఆ వర్గం మేమంటే మేము గొప్పవారం అంటూ కొట్టుకు చస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా ఎగదోస్తున్నాయి. నీకు తెలియదా? మతాలను ఏ పార్టీలు ఎగదోస్తున్నాయి? కులాలను ఏ పార్టీలు ఎగదోస్తున్నాయి? ప్రాంతాలను ఏ పార్టీలు ఎగదోస్తున్నాయి? అంతెందుకు, నీకు ఉమాకి అప్పుడు లొల్లి గొడవ అయింది కదా ఆ రవి తెలుగు ట్రావెల్కి, అట్లాగే యుఎస్ఏ రాజాతో కూడా అయ్యింది కదా. అప్పుడు ఎక్కడ దాకా పోయినావు? మతాల దాకా పోయినావు. ఇంకొద్దిగా ఉంటే మీ కులాల దాకా కూడా పోయేటోడివి. ఆ ఉమాని ఉప్మా అన్నావు, రవిని విగ్గురాజు అన్నావు, ఇంకా యుఎస్ఏ రాజానైతే చెప్పనే వద్దు. అమ్మ నా బూతులు తిట్టావు. ఇవన్నీ కూడా బ్రిటిషోడు తిట్టమన్నాడారా నిన్ను? నీకున్న గజ్జిని, మన దేశానికి పాడుబడ్డ గజ్జిని బ్రిటిషోడికి అంటగడతావేంద్రా పిచ్చోడా? మనదురా అది, మన కాపీరైటు. అట్లాంటిది కబుర్లు భలే చెబుతున్నావు రోయ్. అక్కడేమో కలిసి ఉండమని చెప్పారా, ఇక్కడేమో కొట్టుకు సావమని చెప్పారా? సిగ్గున్నదారా చెప్పనీకే? అంటే వాడు చెప్పాడు మేం పాటిస్తున్నాము అంటావు. సిగ్గు లేదారా చెప్పనీకే?
<laughs>